Hello everyone, welcome back to our channel Yours lovingly. పప్పుచారు, సాంబార్ మరియు రసంలోకి ఎప్పుడు బెస్ట్ కాంబినేషన్ అనిపించుకునే పొటాటో ఫ్రై కొత్తగా మరియు ఎంతో టేస్టీగా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. దానికోసం ఇక్కడ నేను పెద్ద సైజులో ఉండే 2 బంగాళదుంపలను తీసుకున్నాను. ఇప్పుడు ఈ బంగాళదుంపలకి పైన చెక్కుని తీసివేసి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపల్ని సన్నటి పొడవాటి ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న బంగాళదుంపలన్నిటిని కట్ చేసిన తర్వాత ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా ముక్కలు గిన్నెలోకి వేసిన తర్వాత ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే మనం తినగలిగినంత కారాన్ని వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు మెత్తబడకుండా క్రిస్పీగా ఉండడం కోసం 3 నుంచి 4 స్పూన్ల కార్న్ఫ్లోర్ను వేసుకొని బంగాళదుంప ముక్కలకి బాగా పట్టేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని 3 నుంచి 4 స్పూన్ల వరకు నువ్వులను తీసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను మొత్తం కూడా ఈ ఆయిల్లో వేసుకొని ఒకదానికి ఒకటి అంటుకొని పోకుండా మరియు అడుగు అంటకుండా తిప్పుతూ ఉండాలి. ఇలా ఈ బంగాళదుంప ముక్కలన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు దీనిలో 2 నుంచి 3 వరకు ఎండుమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం వేగిన తర్వాత ఒక అరకప్పు వరకు టొమాటో ప్యూరీని వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత ముందుగా మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలన్నీ కూడా దీనిలో వేసుకొని మనం ముందుగా వేసుకున్న టమాటా ప్యూరీ మొత్తం కూడా ఈ ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా ఒకదానికొకటి అడుగంటుకొని పోకుండా తిప్పుతూ ఉండాలి.
ఇలా కొంచెం సేపు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తామనగా దీనిలో నువ్వుల్ని అలాగే ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పొటాటో ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఎప్పుడు తిని పొటాటో ఫ్రై బోర్ కొట్టినట్లయితే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టపడే ఈ పొటాటో ఫ్రై ఈరోజు నేను చూపించిన ప్రాసెస్లో చేసేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈరోజు నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు తెలిసిన బంధువులకి ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.